Hello అందరికీ, ఇవాల్టి స్పెషల్ వింటర్ స్పెషల్ రెసిపీ తమలపాకుల అన్నం. లంచ్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ రైస్. ముందుగా మనం ఒక పాన్ పెట్టేసి దాంట్లోకి ఒకటి టేబుల్ స్పూన్ ముద్దిబ్యాలు, పది నుంచి పన్నెండు వెల్లుల్లి వేసి మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. ఉద్దిబ్యాలు వచ్చేసి మంచి అరోమా రావాలి. బాగా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ వస్తున్నప్పుడు ఒక ఆరు ఎండు మిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన ఎండు మిరపకాయలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి చట్పట్లాడించాలి. చట్పట్లాడిన తర్వాత ఈ మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకోవాలి. అదే పాన్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ నూనె లేదా నెయ్యి కానీ వేసుకోవచ్చు, ఎవరిష్టం. కొన్ని వేరుశనగ పప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇదే దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలను కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయలకి తమలపాకులు కట్ చేసి వేసుకోవాలి. నేను ఐదు తమలపాకులు తీసుకున్నాను, చిన్న సైజులోవి. ఇలా తమలపాకులు వేసి బాగా వేయించుకోవాలి. అప్పుడే తమలపాకు ఘాటు అనేది పట్టుకుంటుంది. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ చాలా ఘాటుగా ఉంటుంది. వింటర్ పర్ఫెక్ట్ స్పెషల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే అన్నం కొంచెం పొడి పొడిగా చేసి ఉంచుకోవాలి. ఇలా చేసుకున్న అన్నాన్ని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళకు మంచి కలర్ కావాలనుకున్న వాళ్ళు కూడా కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఆ పొడి రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మొత్తం అరోమా అంతా పట్టుకునేలాగా పట్టుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. కంపల్సరీ అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అన్నం పొడి పొడిగా వండుకోవడం వల్ల రైస్ అనేది చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఇలా ఫ్రైడ్ రైసెస్, కలర్ రైసెస్ చేసుకోవడానికి అన్నం కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. ఈ తమలపాకు అన్నం చాలా ఘాటుగా చాలా రుచిగా కూడా ఉంటుంది. అందరూ కంపల్సరీ ట్రై చేయండి. మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు నిమిషాల సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఈ ఆక్పాక్ తమలపాక్ చాలా రుచిగా ఉంటుంది. జలుబున్న వాళ్ళకి ఈ అన్నం తింటే వదిలిపోతుంది అంతే. నచ్చిందా? సింపుల్గా గుమగుమలాడే తమలపాకు రైస్. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.